నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కోర్టు నందు ఈరోజు జరిగిన బార్ కౌన్సిల్ ఎన్నికల్లో భాగంగా న్యాయవాదులతో పాటు గుమస్తాలకు కూడా ఒకే రోజు ఎన్నికలు జరగడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈ రోజు న్యాయవాద గుమస్తాలకు జరిగిన ఏకగ్రీవ ఎన్నికల్లో నెమలి ఎల్లయ్య ప్రెసిడెంట్గా, శివప్రసాద్ పాసి వైస్ ప్రెసిడెంట్గా, బామండ్ల గిరిధర్ జనరల్ సెక్రటరీగా, తివారీ శ్రీకాంత్ జాయింట్ సెక్రటరీగా, ఎస్డి జాబిలి గౌన్స్ సెక్రటరీగా, గాదిపాక సాయి ట్రెజరర్గా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికల కొరకు ఎలక్షన్ ఆఫీసర్గా రాగుల శ్రీనివాస్ వ్యవహరించగా, గౌరవ సలహాదారులుగా దాసరి శరత్ కుమార్ ని, రాగుల శ్రీనివాస్ని ఎన్నుకోవడం జరిగింది.
ముందుగా గౌరవనీయ మా గురుగారికి నమస్కారము. ముందుగా గౌరవనీయ మా గురుగారు సత్యనారాయణ గారికి నమస్కారం. ప్రతి సంవత్సరం లాగే అడ్వకేట్స్తో పాటు గుమస్తాలకు ఎన్నికలు జరగడం ఆనవాయితీ. ఈరోజు గుమస్తాలు జరిగిన ఎన్నికలలో ప్రెసిడెంట్గా నేను నెమలి ఎల్లయ్యని ఎన్నికయ్యాను. వైస్ ప్రెసిడెంట్గా శివప్రసాద్ పాసి, జనరల్ సెక్రటరీగా బామాల గిరిధర్, జాయింట్ సెక్రటరీగా తివారి శ్రీకాంత్, ట్రెజరర్గా సాయి, గేమ్ సెక్రటరీగా జబీర్ ఎన్నికైనారు. ఎలక్షన్ ఆఫీసర్గా రాగుల శ్రీనివాస్ వ్యవహరించారు. గౌరవ సలహాదారుగా రాగుల శ్రీనివాస్, శరత్ కుమార్ వ్యవహరించారు. నా మిత్రులందరికీ, నన్ను ప్రజెంట్ ఎన్నుకున్నందుకు నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాలో కొంతమంది వెల్ఫేర్ ఫండ్ కట్టలేదు. ఆ వెల్ఫేర్ ఫండ్ కట్టడం వల్ల మాకు కూడా ఎవరికి ఏమైనా కానీ మూడు లక్షల ఎక్స్రేస్ వస్తుంది. మా అందరి తరఫున నా తరఫున ఇప్పుడు మా అందరికి కూడా నేను కట్టని వాళ్ళకు వెల్ఫేర్ ఫండ్ కట్టిస్తాను. ఇప్పుడు వెల్ఫేర్ ఫండ్ రెండు వందల యాభై రూపాయలు అయిందని తెలిసింది. అందులో మాకు ఒక ముప్పై ఐదు రూపాయలు వస్తాయని పేపర్లో చూడడం జరిగింది. దాన్ని మాకు యాభై రూపాయలు కూడా పెంచే విధంగా నేను మా గుమాస్తాల తరపు నుంచి కోరుతున్నాను. నేను మా గుమాస్తాలకు ఇంకా ఏదైనా కావాలన్నా కానీ ప్రభుత్వాన్ని కూడా ఏదో ఒక విధంగా విన్నపాన్ని తెలియజేసుకుంటాము. నన్ను ఎన్నుకున్నందుకు మా గుమస్తాలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ సంవత్సరం ఇల్లందు బార్ అసోసియేషన్, క్లర్కుల అసోసియేషన్ ఎలక్షన్లు దిగ్విజయంగా జరుపుకొని యునానిమస్గా మరి ఎన్నికైన ప్రెసిడెంట్ ఎల్లయ్య గారికి, సెక్రటరీ గిరి గారికి, మిగతా సభ్యులందరికీ కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐఏఎల్ తరఫున ఐఏఎల్ అధ్యక్షుడిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా చెప్పుడు ఏంటంటే అడ్వకేట్స్ ఒక ఎత్తు, జడ్జి ఒక ఎత్తు, ఒకవైపు లోనున్న స్టాఫ్ ఒకవైపు, కానీ వీళ్ళందరికీ సమన్వయం చేస్తూ నాలిక ఇన్ని పళ్ళ మధ్య నాలిక ఎట్లయితే ఉంటుందో గుమస్తాలు అట్లా అస్తమానం నిలబడవలసి వస్తుంది, అస్తమానం వాళ్ళకు అందియవలసి వస్తుంది. అడ్వకేట్ అంటే ఇటు వెనక చూస్తాడు, ఉండాలేడా ఇస్తే పట్టవలసి వస్తుంది. జడ్జి గారు కూడా అడ్వకేట్ మీద ఎంతైతే మరి నమ్మకం లేకుంటే ఏ రకమైన రిప్లై వస్తుందో చూసేటప్పుడు వెనకున్న గుమస్తా ఎవరు, ఏం అందిస్తున్నాడు, ఏం చేస్తున్నాడని కూడా బెంచ్ మీద, అంటే అడ్వకేట్స్ కంటే అడ్వకేట్స్ని ఎవరు తక్కువ చేయట్లే, కానీ అడ్వకేట్స్తో పాటుగా గుమస్తాల యొక్క అది పాత్ర చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ తోటి ఇంతకాలం నుంచి చూస్తున్నాను. గుమస్తా కనుక కరెక్ట్గా ఉంటే మాత్రం అడ్వకేట్ నిద్రపోవచ్చు, ఆరాంగా కూర్చోవచ్చు, ఫైల్ తీసుకున్న సార్ నేను చాలాసార్లు మా గిరిని కూడా అంటా, నాకు పిలిచేవాడు కూడా సార్ సార్ మన ఫైల్ అంటాడు. అప్పుడు కూడా అంటే ఓకే మన ఫైల్ ఇది ఇది సార్ అంటాడు. అంటే కరెక్ట్గా ఒక ఎన్నెముక ఉండి ఒక అడ్వకేటు ముందుకు భవిష్యత్తుకు ఆయనకు ప్రాక్టీస్ సక్సెస్ కావాలంటే, ఆ కక్షిదారునికి సరైన న్యాయం జరగాలంటే, ఎందుకు చెప్తున్నంటే కక్షిదారుడు భయమో భక్తో ఏదో జరగవచ్చు, కానీ పూర్తిగా వచ్చి అడ్వకేట్ చెప్పుకోలేడు. అన్న ఇది చెప్పేసార్కు ఇది చెప్పేసార్కు అని చెప్పేసి ప్రతి విషయాన్ని చెప్పి వాళ్ళకు అనుసంధానంగా వాయిదా ఎప్పుడు జరగబోయేది ఏంటి, జరుగుతుంది ఏంటి, అడ్వకేట్కు వాళ్ళ ఓపుకున్నా లేకున్నా గుమాస్తా అందించి అట్టా వాళ్ళని సర్వోత్తంగా తయారు చేసి వాళ్ళకి కావాల్సింది ఇవ్వాలి. సార్ సార్ కొంచెం సార్ నాలుగు సార్లు వచ్చే సార్ చెప్పడానికి కూడా ఇది ఒక ఫీడ్బ్యాక్, ఒక అనుసంధానం ఒక అడ్వకేటు క్లయింట్కు మధ్యన బెంచ్ అండ్ బార్కి ఎంత ఉంటుందో అడ్వకేటుకు మరి క్లయింట్కు ఉన్న దాన్ని చేసి ముందుకు పోవటానికి అడ్వకేటుకు భవిష్యత్తుకు ప్లస్ కక్షిదాని యొక్క దా దాని అది సక్సెస్ కావడానికి గుమస్తా యొక్క ప్రధాన పాత్ర ఉంటుంది. సరే వాళ్ళ రైట్స్ చాలా ఉన్నాయి అనకూడదు. ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీ కంటే ఉదయం వస్తే సాయంత్రం వరకు రాత్రి మొదలు పని చేస్తూ ఉన్నారు. ఓ లైఫ్ సెక్యూరిటీ లేదు, ఓ ఇల్లు లేదు, పెళ్ళం పిల్లలకి ఇవాళ ఈ నెల కరెక్ట్గా నాకు ఇంత జీతం వస్తుందో లేదు. ఓ కక్షిదారుడు వచ్చి ఓ పది రూపాయలు ఇస్తే సంతోషం, లేకపోతే ఏదో చేసి ఇంటికి పోవాల్సిందే, ఆ ఫైల్ సంకం పెట్టుకోవాల్సిందే, రాత్రి మొత్తం సర్దుకోవాల్సిందే, అడ్వకేట్ కన్నా ముందు రావాల్సిందే, ఆ కోర్టు సిబ్బంది కన్నా ముందు రావాల్సిందే. ఇన్ని సర్వీస్ చేసినా వాళ్ళకు ఒక లైఫ్ సెక్యూరిటీ లేకుండా ఉంది. కాబట్టి నేను ఇవాళ ఏమని మా అసోసియేషన్ తరఫున, మా లాయర్స్ యూనియన్ తరఫున నేను చెప్పుడు ఏంటంటే వీళ్ళందరూ కూడా మీ వెనక మా అసోసియేషన్ ఉంటుంది, మీ డిమాండ్స్ పెట్టండి గవర్నమెంట్ నుంచి. బార్ అసోసియేషన్లో కూడా కోట్లాది ఫండ్ ఉంది, మీకు ఇచ్చేది కూడా మెడికల్ కావచ్చు, ఇంకేదన్నా ఏమన్నా జరగకూడదు జరిగింది కావచ్చు, మీ పిల్లల చదువులు కావచ్చు, మీరు తినటానికి ఇండ్లు లేకపోయి ఉండొచ్చు, తినటానికి నెలనాడు కరెక్ట్గా కనీసం రేషన్ బియ్యం తెచ్చుకునే సెక్యూరిటీ కూడా మీకు లేదు. కాబట్టి మీ డిమాండ్స్ పెట్టండి తప్పకుండా. మా ఇండియన్ అసోసియేషన్ లాయర్స్ తరఫున తప్పకుండా మేము డిమాండ్ చేస్తాం, మీ వెనక ఉంటాం. మీరు మిమ్మల్ని ఎందుకు గెలిపించారు అనేది అంటే గెలిపించకుండా మీరు అందుకొని చేసుకున్నారు కాబట్టి తప్పకుండా న్యాయమైన కోరిక మీది, డిమాండ్ పెట్టండి, గవర్నమెంట్ పోరాటం చేయండి. ఇక్కడ ఏమైనా జరిగినా కూడా అడ్వకేట్ కూడా పెట్టేసి ఆ వంతుకు కర్తవ్యంగా మా అసోసియేషన్ ఉంటుంది, ప్లస్ నేను ఉంటాను. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎంతో కొంత డెవలప్మెంట్ చూపెట్టాలని చెప్పి ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.